అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
ఇంటితో పాటు బయట పనులపై శ్రద్ధ వహించండి.
చాలా కాలం తర్వాత మీ అత్తమామలను కలుసుకునే అవకాశం మీకు లభిస్తుంది.
మీకు సన్నిహిత మిత్రుడితో గొడవలు ఉండవచ్చు. మీ వాహనం క్రష్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నందున జాగ్రత్తగా వాహనాన్ని నడపండి.
స్త్రీలకు సమయం చాలా మంచిది. భావోద్వేగాల వలన, ఒత్తిడి వలన ఎవరికి తప్పుడు సాక్ష్యం ఇవ్వకండి. స్నేహితులు మరియు బంధువులతో కలిసి ఇంట్లో ఏదైనా ఈవెంట్ను నిర్వహించే అవకాశం ఉంది. వారితో ఆనందంగా గడుపుతారు. మిత్రులు, బంధువులను కలుస్తారు.
మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీరు విజయం పొందుతారు.
క్రీడలతో సంబంధం ఉన్న కార్యకలాపాలు మీ దైనందిన జీవితానికి ఉత్తేజాన్ని కలిగించగలవు. అవి మీ ఉత్సాహాన్ని పెంచుతాయి. ఈరోజు జీవనోపాధి విషయంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మీరు మీ కుటుంబంలోని వృద్ధుల నుండి మద్దతు మరియు మార్గదర్శకత్వం పొందవచ్చు.
ఆర్థిక లావాదేవీలు ప్లాన్ చేయడంలో అవగాహన అవసరం. తద్వారా నష్టాలు తగ్గించవచ్చు. కష్టపడి ధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేయాలి. మీరు ఇంటి పెద్దవారైతే అనవసరంగా ఇతరులపై కోపం తెచ్చుకోకుండా ఉండండి. లేకపోతే వ్యక్తులు మీ పట్ల కోపం మరియు పగను పెంచుకోవచ్చు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు మీ పని రంగంలో మంచి విజయాలను పొందుతారు.
మీరు చేపడుతున్న కుటుంబ కార్యక్రమాలు అందరికీ సంతోషాన్ని తీసుకువస్తాయి. ఇవి మీ ఇంటి వాతావరణాన్ని ఉల్లాసభరితంగా మారుస్తాయి.
మీ కష్టానికి మరొకరు క్రెడిట్ తీసుకోవచ్చు. అందుకే మీరు అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం.
ప్రవర్తనలో ఆకస్మికత మరియు అవగాహన పెంచుకోండి. అకస్మాత్తుగా ఖర్చులు పెరగవచ్చు. వ్యాపారంలో మీ ఖర్చులు పెరుగుతాయి.
ఆఫీస్లో అర్ధనిద్ర లేదా విరామ సమయాలు మంచి సృజనాత్మకతను ప్రేరేపిస్తాయి.
మహిళలు గృహోపకరణాల కోసం షాపింగ్ చేయవచ్చు.
నమ్మకం మరియు భావోద్వేగ సాన్నిహిత్యాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఎక్కడైనా ప్రయాణించాలని ప్లాన్ చేయవచ్చు, కానీ మీరు ఆహారంపై కొంత శ్రద్ధ వహించాలి.
వ్యాపారంలో కీలక పెట్టుబడులు పెట్టడం ద్వారా మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. దీనిపై సరైన సలహా తీసుకోండి.
ఈరోజు అదృష్టం మీ వైపు ఉండవచ్చు. మానసిక ఆందోళన, ఒత్తిడి కారణంగా సమస్యలు రావచ్చు.
మీ సామాజిక కార్యక్రమాలు పెరుగుతాయి. ఇది కొత్త పరిచయాలకు దారితీస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా మెరుగుపడుతుంది. ఆర్థిక మరియు వాణిజ్య విషయాల్లో అలసత్వం మరియు అజాగ్రత్తను నివారించండి.
అధికారుల సహకారం ప్రతి పనిలో ముఖ్యం. వారి మద్దతుతోనే విజయం సాధించవచ్చు. జ్యోతిష్యం మరియు ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల మొగ్గు పెరుగుతుంది. ఆహారపు అలవాట్లలో అజాగ్రత్త వల్ల గ్యాస్ మరియు మలబద్ధకం ఏర్పడుతుంది. ఈరోజు మీకు ఆందోళన కలిగించే రోజుగా ఉంది. మీరు చిన్న చిన్న పనులను పూర్తి చేయడానికి కూడా ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది.
ఉద్యోగంలో మీకు చాలా బాధ్యత ఉంటుంది.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 5. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.